నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, జనరల్గా జియాలజిస్టుల ద్వారా పాయింట్లు చూపించుకోవడం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో మేము ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. బోర్ వేసేటప్పుడు నీరు అనేది మూడు రకాలుగా రావడానికి అవకాశం ఉంటుందండి. అంటే షాలో వాటర్ టేబుల్ అండి, మిడిల్ జోన్స్ ఉంటాయి, డీపర్ జోన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు షాలో వాటర్ టేబుల్ అంటే కొన్ని ప్రాంతాలలో 100 ఫీట్ల వరకు మొరం ఉంటుందండి. ఆ మొరం కింద రాక్ స్టార్ట్ అవుతుందండి. సో ఈ మొరం అనే స్పాంజి లోపల నీళ్లు కిందికి దిగి ఈ రాక్ ఎక్కడైతే గట్టిగా ఉంటుందో అండి, ఈ నీళ్లు ఇక్కడ నుంచి ఈ రాక్ దగ్గర ఆగిపోయి అక్కడ వరకే నీళ్ళు వస్తాయండి. కింద ఫ్రాక్చర్స్ లేకుంటే నీళ్ళు రావడానికి అవకాశం ఉండదండి. సో రెండో భాగం ఏంటంటే మిడిల్ జోన్స్ అండి. అంటే ఇదే గ్రనైట్ లోపల మనకు నెక్స్ట్ ఫార్మేషన్ లోపల అంటే ఒక 200 300 వరకు కూడా మనకు ఫ్రాక్చర్స్ ఉంటాయి కానీ అక్కడ నీళ్ళు వస్తే మనకు కొంచెం మంచిదండి. అలా కాకుండా మనకు డీపర్ జోన్స్ అండి. డీపర్ జోన్స్ అంటే జనరల్గా మనకు గ్రానైట్లో అయితే అంత డెప్త్లో రావండి, వాటడానికి రాకపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనకు నర్జీ లైమ్ స్టోన్స్, తర్వాత డోలమైట్స్ ఇలాంటి ప్రాంతాలలో ఏంటంటే మనకు 1000-1200 ఫీట్ల లోపల లోపల కూడా మనకు లేయర్స్ ఉంటాయండి. ఆ లేయర్స్లో వాటర్ రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ విధమైన డెప్త్ అనాలిసిస్ అనేది ఒక జియాలజిస్టుల ద్వారా మాత్రమే సాధ్యమండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు తెలియక ఒక 200 ఫీట్ల బోర్ వేస్తారంటే నీళ్ళు రాలేదని తీసేస్తారు. కానీ యాక్చువల్గా 210 ఫీట్ల కింద మంచి ఫ్రాక్చర్ ఉండొచ్చు, నీళ్ళు ఉండడానికి అవకాశం ఉండే ఫ్రాక్చర్ ఉండొచ్చు. తెలియక ఏం చేస్తారంటే వాళ్ళు 200 ఫీట్ల వరకు వేసేసి ఇంకా నీళ్ళు రాలేదని తీసేసుకుంటారండి. కానీ జియాలజిస్టులు ఏం చేస్తారంటే ఎంతవరకు అయితే వాళ్ళకి ఫ్రాక్చర్స్ ఉంటాయో అంతవరకు రికమెండ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా బోర్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయండి. అన్నిటికంటే ప్రధానంగా ఏంటంటే జియాలజిస్ట్ అనే వాళ్ళు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ను ఐడెంటిటీ చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారండి. మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బోర్ వేసేటప్పుడు ఒక 100 ఫీట్ల దగ్గర ఒక గ్యాప్ అండి, ఒక నెక్స్ట్ 200 ఫీట్ దగ్గర ఒక ఫ్రాక్చరు, 300 ఫీట్ దగ్గర ఒక ఫ్రాక్చరు, అట్లా డిఫరెంట్ డెప్త్లలో వాళ్ళకు నీళ్ళు వస్తే ఏమవుతుందంటే ఎండలకాలం వచ్చినప్పుడు ఈ పై టాప్ లేయర్ ఎండిపోయినా కూడా నెక్స్ట్ 2 లేయర్స్ పైన వచ్చే వాటర్ వాళ్ళకు సహకరిస్తాయండి. కాబట్టి జియాలజిస్ట్ అనేవాళ్ళు ఈ మల్టిపుల్ లేయర్స్ను చూసి ఇవ్వడానికి ప్రయత్నం ఎక్కువ చేస్తారండి. మూడోది పాయింట్ డిటెక్ట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే రీఛార్జ్ కండిషన్స్ను బాగా చూసి ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. రీఛార్జ్ కండిషన్స్ అంటే ఒకసారి బోరు పడిన తర్వాత వాళ్ళకి లైఫ్ రావాలన్నప్పుడు దానికి కనెక్టివిటీ ఆఫ్ లేయర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే చెరువుల నుంచి, కుంటల నుంచి, ఇంకెక్కడి నుంచైనా రావడానికి అవకాశం ఉందా, ఆ పర్టికులర్ ఏరియా లోపల ఉండే నేచర్ ఆఫ్ సాయిల్ ఏంది, రాక్ ఏంది, ఇవెల్లా కూడా అబ్జర్వ్ చేసి ఇస్తారండి. దీన్నే రీఛార్జ్ కండిషన్స్ అంటారు. ఎప్పుడైతే బోరుకు రీఛార్జ్ కండిషన్స్ అనేది లేకపోతే ఆ బోరు లైఫ్ ఉండదండి. అంటే ఎండాకాలం వర్షాకాలం పైన ఫ్లక్చుయేషన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జియాలజిస్ట్ అనేవాడు సబ్జెక్టు పరంగా ఫస్ట్ అనాలసిస్ తీసుకొని ఫైనల్గా ఆ ఏరియా లోపల మనకు జియోఫిజికల్ డేటాను తీసుకొని మాత్రమే రికమెండ్ చేస్తారండి. ఇంకొక ప్రధానమైన ఉపయోగం ఏంటంటే జనరల్గా జియాలజిస్ట్ అనే వాళ్ళు ఇచ్చిన పాయింట్లు 85 to 90% success అవ్వడానికి అవకాశాలు ఉంటాయండి. అలా కాకుండా టెంకాయ పుల్లల ద్వారా వెళ్ళినప్పుడు 15% సక్సెస్ ఉంటుందండి. రిమైనింగ్ 85% ఫెయిల్యూర్స్ ఉంటాయండి. సో జియాలజిస్టుల ద్వారా ఇన్ని రకాల ఉపయోగం ఉంటాయి కాబట్టి రైతులారా వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉండే జియాలజిస్టుల ద్వారా సర్వే చేయించుకుంటే మీకు న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నానండి. Thank you.